చెప్పండి రేణుక్ గారు మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్ టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు భయం వేసిందండి ఆయనకున్న పేరు పరపతివాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది భయపడకండి మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్ టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది చెప్పండి నన్ను మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను కానీ

ఈ ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సంతా పార్టీ ఉందని మర్చిపోవద్దు నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్ కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడు అని కొద్దిగా భయంగా ఉంది సార్ ఇప్పటి నుంచి ప్రొఫెషనల్ గా కాకుండా పొలిటికల్ గా థింగ్ అప్పుడు ఏంటి వాటిపైను నోటి కూడా కిందకు రావాలి సార్ వా నువ్వు గాభరపడ మాకే నువ్వు పిల్లల్ని ఆశీయమైన బాగా చూసుకో నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా హలో ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్ గార గృహం లే వస్తా ఇది అవస అవసరమే సార్ ఐపీసీ త్రీ సెవెంటీ సిక్స్ పోక్సో యాక్ట్ సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్ వచ్చేస్తా అండ్ Dia cuma e t a h u n o n ई सेल सर ओपन ओके सर ब्रह्मा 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 रोड दिखते मुंडो कोनवाई वनकलो कोनवाई జనాల్లోకి వెళ్తే అన్నాను నువ్వు తోపు అన్నా తురుమని అరుపులు గోళలు కేకలు ఇప్పుడేవి మై ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ ఒక పని చేయి ఈ ఎక్స్పీరియన్స్తో నువ్వు కూడా బుక్ రాయి ఆ బుక్ పేరు మై రిజల్ట్స్ విత్ ట్రూత్ బై బ్రహ్మ జనాల కోసం పోరాడితే చివరకు మనకి ఏది ఉండదని చదివిన ప్రతి ఒడికి తెలుసు నా శత్రువు గుర్తించిన విజయం నా కోటము కంటే అవమానం లాంటిది నేను ఇక్కడ కూర్చోపెట్టి ఆల్రెడీ విన్నాను పూజించిన జనమే నీ కటోడికి పెట్రోల్ పోస్ తగలపెడుతున్నా అ ఇంత ఫలోయింగ్ ఒక జల మన అగ్రికు వద్దాం నీ దగ్గర ఉన్న నలభై మంది ఎమ్మెల్యే నాలుగు మంచి మాటలు చెప్పి నా దగ్గర పంపించు జనాలు ఆశయాలు అభ్యుదయ భావాలంటూ అర్థం నేను మాటలు మాట్లాడి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకో వాళ్ళందరి సపోర్ట్తో సీఎం ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం బ్యాండ్ మేళాలతో ధూమ్ నేను బయటకు తీసుకొస్తాను డీల్ జైలు మెతుకులు తిని మహానుభావుడు స్టేజ్ నుంచి మామూలు స్టేజ్ కు బడే అనుకున్నా బడి వసం ఇప్పుడు చెప్తున్నా నీ దగ్గర ఉన్న నలభై మంది ఎమ్మెల్యేలని ఎలా లాక్కోలో నాకు తెలుసు నువ్వు ఇక్కడే లైబ్రరీలో సాలి పురుగుల పుస్తకాల మీద పాకుతూ ఫ్యూచర్ ని ఫినిష్ ఫ్యూ డేస్ నెక్స్ట్ నేను సీఎం అవుతా ఈ స్టేట్ ని నా కంటి సైకతో శాసిస్తా চুপন no আমাৰ एक बात बताओ कि आपको आपके अलावा जेल में कौन डाल सकता है ऐसा लगता है कि बड़ी लंबी प्लानिंग चल रही है अपने इस छोटे भाई को भूलना नहीं कहो तो अभी आ जाता हूं इसकी जरूरत नहीं है सही वक्त के लिए इंतजार करेंगे वेट फॉर माई कमेंट जरूर खुद చేయడానికి గవర్నర్ ఇచ్చిన టైం దగ్గర కానీ ఇంతవరకు మనం రెడీ కలేము దానికి కారణం మీరే దీన్ని అర్థం చేసుకుని మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవాలి పార్టీకి మా బాగా తెలుసు ఆయన మాట దాటి మేము ఏమీ చేయలేం అంటే అధికారం అపోజిషన్ చేతిలోకి వెళ్ళిపోయినా నిర్ణయం అయితే దానికి మా మద్దతు ఉంటుంది ఏం మాట్లాడుతున్నారో తెలిసే మాట్లాడుతున్నారా మీరు కావాలనుకున్న మనిషి ఇప్పుడు జైల్లో ఉన్నాడు దాని కారణంగానే పార్టీలు కూడా లేడు బ్రహ్మగారి పార్టీలోనే ఉన్నారమ్మా నలభై మంది ఎమ్మెల్యేలు నలుగురు మంత్రులు లక్షల మంది కార్యకర్తల రూపంలో మాతోనే ఉన్నారు మీ అందరికి చేతులు జోడించి అడుగుతున్నాను ఇది మహానాయకుడు పీకేఆర్ స్థాపించిన పార్టీ దయచేసి ముక్కలు చేయకండి నాలో మీకు ఏం నచ్చలేదో చెప్పండి మార్చుకుంటాను మార్చుకోవాల్సిన అవసరం లేదండి నేను అడిగే దానికి సమాధానం చెప్పండి ఎంతకాలం పీకేఆర్ పక్కన ఉన్న బ్రహ్మ ఇప్పుడు మీ పక్కన ఎందుకు లేరు ఎందుకంటే జై పక్కన నేను ఉన్నాను కాబట్టి చూడండి నేను మా నాన్న కంటే ముండిదాని ఆ విషయం మీ గ్యాంగ్ లీడర్కి బాగా తెలుసు పార్టీని ఎలా కాపాడుకోవాలో జైని సీఎం ని ఎలా చేయాలో నాకు తెలుసు మినిస్ట్రీలో ఉంటారో లేదో మీరే డిసైడ్ చేసుకోండి ఐ యామ్ దంజే ఇట్స్ ఓవర్ విత్ దెం ఎమ్మా సత్య ఉండకూడదు బాగా ఆలోచించే లోపలికి వచ్చారుగా నిన్ను చంపడానికి చాలా మంది కాచు కూర్చున్నారు ఆ అవకాశం మాకే వచ్చింది నన్ను చంపడానికి అవకాశం మాత్రమే సరిపోతుందనుకుంటే అవి చాలా మందికి వచ్చాయి పోయాయి ఈ బ్రహ్మ మాత్రం అలాగే ఉన్నాడు ఈసారి అలా కాదులే నిన్నొక్కడిని చంపితే మా పదిహేను మందికి లైఫ్ సెటిల్మెంట్ సింగిల్ పేమెంట్ వదులుకుంటామా నా ప్రాణం ఖరీదంతో నువ్వే చెప్పావుగా నేను మాత్రం వదులుకుంటానా ఆ కార్పెట్ సెక్షన్ లో కూడా జరుగుతుంది సార్ బ్రహ్మని షటర్ బయట నుంచి లాక్ చేసి అంబులెన్స్ తెప్పించాబు అంతలా ఏడుస్తుంటే చూస్తూ కూర్చున్నాంటి చేసిన తప్పకి శిక్ష ఏంటే వాగుతున్నావు సత్యాన్ని పేరు పెట్టాడయ్యా నేను అబద్ధం సత్య దగ్గర నుంచి నా దగ్గర పాలు కూడా తాగలేదు ఎందుకంటే తల్లికి శిక్ష ఏంటంటారయ్యా పాలు తాగపోతే డబ్బా పాలు నేను ఇంత ముత్తుకున్నా నీకు అర్థం కావట్లేదా నేను అబద్ధం మొత్తం బతకలేను ఆ టీవీ వాళ్ళతో నిజం చెప్తే తప్ప నాకు మనసు అంత ఉండదు నన్ను తీసుకెళ్తావా లేదా చెప్పుకోటి జేయన్నా ప్రేమిక ఉంది కదా అదే ఆశ్రమం కల్లా బ్రహ్మానికి ద్రోహం చేశాను నిజం చెప్పేస్తానని తగనియో చేస్తుంది ఆ పాస్పోర్ట్లో అమౌంట్ పంపిస్తే దేశం దాటించేస్తాను దేశం కదా లోకం దాటించేయి అన్నా నేను చెప్పేదే ఎక్కువ దిగు ఆపరేటిటైన్ చేయను ఇరిటేట్ చెక్కు లేపోతుండే అంత దాకా రానే వస్తే నేను చూసుకుంటా ఆ బ్రహ్మ మీద కోపం వాడి మీద చూపిస్తావేంటి ఇప్పుడు దాకా నా పాలిటిక్స్ చూసా కొంచెం షుగర్ వేయచ్చు కదా ఆల్రెడీ ఉంది సార్ ఎక్కడ మీ ఒంట్లో ఏమై నాయుడు ఊరందరికి నీ కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం నీకు మాత్రం ఊరికి దూరంగా ప్రకృతి వైద్యం న్యాయమైన ఇది ఎంత దూరమైనా వచ్చావుగా నువ్వు అడిగిన